సుడాన్ సంక్షోభం. అరబ్ అది అరబ్లోని రాచరిక ప్రభుత్వాల యొక్క స్వార్థము, అగ్రరాజ్య అధినేతల నిర్దయ కారణంగా, దేశీయుల మధ్య కత్తి వైరం కారణంగా ఎడతెరగని సంక్షోభం కొట్టుమిట్టాడుతున్న ఆఫ్రికా దేశమే సుడాన్ అన్నమాట. ఈ సుడాన్లో ఎప్పుడు అంతర్యుద్ధం జరుగుతూనే ఉంటుంది అన్నమాట. గాజా ఉక్రెయిన్ యుద్ధాలతో తలడిల్లుతున్న అంతర్జాతీయ సమాజం ఈ ఆ ఈ ఆఫ్రికన్ అభాగ్యుల దుస్థితిని పూర్తిగా ఉపేక్షించడం నేటిలో ప్రపంచ విస్మయకర విషాద పోగలకు ఒక తార్కాణం అనమాట. అంటే గాజా ఉక్రెయిన్ యుద్ధాల గురించి మనం చర్చించుకుంటున్నాం కానీ సుడాన్లో జరుగుతున్న అంతర్యుద్ధం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఇలాగా దీన్ని ఉపేక్షించడం అనేది చాలా బాధాకర విషయం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఆవిర్ ఆవిర్భవించిన ఈ సుడాను ఇరవై శతాబ్ది ప్రథమార్థంలో ఆంగ్లో ఈజిప్షియన్ ఉమ్మడి పాలనలో ఉండి పంతొమ్మిది వందల యాభై ఆరులో వలస పాలన నుంచి స్వాతంత్రం పొందిన సుడాను తన అరవై తొమ్మిది ఏళ్ళ అస్తిత్వంలో మరే ఆఫ్రికన్ దేశం కంటే ఎక్కువసార్లు తిరుగుబాటును చవిచూసిందన్నమాట. అంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది, కానీ మరే ఆఫ్రికా దేశం కంటే ఎక్కువసార్లు తిరుగుబాట్లు చవిచూస్తుంది సుడాను. రెండు వేల పంతొమ్మిదిలో సంభవించిన తిరుగుబాటులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నిరంకుశ పాలన చేసిన ఒమర్ ఆల్ బషీర్ పదవీ భ్రష్టుడయ్యారన్నమాట. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి సుడాన్ పరిపాలిస్తున్న ఒమర్ ఆల్ బషీర్ని రెండు వేల పంతొమ్మిదిలో తిరుగుబాటులోనే అతన్ని తప్పించారన్నమాట. ఆయన స్థానంలో అధికారంలోకి వచ్చిన పౌర సైనిక ప్రభుత్వం స్థిరమైన ప్రజాస్వామిక పాలన అందిస్తానని హామీ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే జనరల్ అబ్దెల్ ఫతే బుర్హా బుర్హాన్ తన సహచర పౌరులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అధికారాన్ని కైవసం చేసుకున్నారన్నమాట. ఇందుకు అతనికి సహకరించిన వ్యక్తే హెమూర్తిగా ప్రసిద్ధుడైన పారా మిలిటరీ దళం ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ అధిపతి మొహమ్మద్ హమ్దాన్. అయితే ఇరువురి మధ్య అధికారం కోసం ప్రారంభమైన పెనుగులాట ఫలితమే రెండు వేల ఇరవై మూడు నుంచి కొనసాగుతున్న అంతర్యుద్ధము, తత్పర్యవసానం మానవ సంక్షోభం. అంటే అప్పట్లోని రెండు వేల పంతొమ్మిది ఎనభై తొమ్మిది తిరుగుబాటు జరిగింది కదా, ఆ టైంలోనే ఈ జనరల్ ఫతే బుర్హాను అతని సహచరుడు మహమ్మద్ హమ్దాన్ దగా వీళ్ళు సపోర్ట్ తోటి అధికారానికి వచ్చారు కదా, వాళ్ళిద్దరి మధ్యన ఈ పెను పెనుగులాట జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఇప్పుడు సంక్షోభం వస్తుందన్నమాట. ఆఫ్రికా చమురు ఉత్పత్తి దేశాలు సుడాన్ అగ్రభాగంగా ఉందన్నమాట. చమురు విక్రయాలతో అపారంగా సమకూరిన ధనరాశులతో కొత్త ఆర్థిక వ్యవస్థ నిర్మించేందుకు బషీర్ పూనుకున్నాడు. అంటే ఒమర్ బషీర్ ఉన్నారు కదా, ఈ బషీర్ ఏం చేశాడంటే అక్కడ చమురు విక్రయాలతో అపార ధనసాధంతో ఆర్థిక వ్యవస్థ నిర్మించిన బషీర్ని కూపుకున్నాడు. అందులో భాగంగా పదివేల కోట్ల డాలర్ల వ్యయంతో నైలు నదిపై డ్యామ్ నిర్మాణాన్ని, అదే పదివేల కోట్ల డాలర్లతోటి నైలు నదిపై డ్యామ్ నిర్మించాలని అనుకున్నారన్నమాట అప్పట్లోని. ఈ కార్యక్రమం పూర్తయ్యేలోపే దక్షిణ సుడాన్ ప్రజలు తిరుగుబాటు చేసి స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈ డ్యామ్ కట్టాలనుకున్నాడు, కానీ అంతకుముందే దక్షిణ సుడాన్ ప్రజలు తిరుగుబాటు చేసి దక్షిణ సుడాన్ ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఇప్పుడు దక్షిణ సుడాన్ కొత్తగా ఏర్పడింది కదా, మనందరికీ తెలిసిందే. చమురు నిక్షేపాలు ఉన్న ఈ ప్రాంతాన్ని దక్షిణ సుడాన్ అనేవే కావడంతో కొత్త ఆర్థిక వ్యవస్థ, అంటే చమురు ఎక్కువగా దక్షిణ సుడాన్లో ఉంది కాబట్టి ఈ సుడాన్ యొక్క ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి ప్రయత్నాలు విఘాతం ఏర్పడింది అనమాట. చమురు ఆదాయం లేకపోవడంతో దేశ ఆర్థిక వ్యవస్థగా పూర్తిగా దిగజారిపోయింది. దక్షిణ సుడాన్ విడిపోవడంతో ఈ సుడాన్కి ఉన్న ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది అనమాట. అంటే వీళ్ళకి సహజ వనరులు తక్కువ. ఆఫ్రికాలో మన దేశం కంటే అధికంగా ఉన్న బంగారు గనులు నెలవు ఈ పశ్చిమ సుడాను. తనతో విభజించిన తెగను అణచివేసేందుకు ప్రైవేట్ మిలిషియాను బ బషీర్ సృష్టించారనమాట. అంటే ఆఫ్రికాలోని బ ఇక్కడ ఈ ఏరియాలో బంగారు గనులు ఎక్కువ ఉన్నాయన్నమాట. దాన్ని ఈ తన అండర్లో ఉంచడానికి బషీర్ ఏమో ప్రైవేట్ మిలిషియాను సృష్టించారనమాట. అటువంటి ప్రై ఒక ప్రైవేట్ సైన్యం నుంచి ఉద్భ ఉద్భవించిందే హమ్తోటి నాయకత్వంలోని ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ అనమాట. ఈ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ ఉన్నాయి చూసారా, ఇది బషీర్ సృష్టించిన ఒక ప్రైవేట్ ఆర్మీ అనమాట. అటువంటి సైన్యం అన్నమాట. ఈ హెమూర్తి అనే నాయకత్వంలోని ఈ గన్ను ఉండే ఇతను సృష్టించారనమాట ఈ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్. అతని ద్వారా ఇతను ఇతను ప్రాబ్లం ఎదుర్కొంటున్నాడు. తన పారామిలిటరీ దళాన్ని జనరల్ బుర్హాన్ నేతృత్వ సైన్యంలో విలీనం చేసేందుకు తిరస్కరిస్తూ వచ్చిన హెమూర్తి అంటే అంటే వీళ్ళు పారామిలి అతను పారామిలిటరీ దళాన్ని ఈ బుర్హాన్ నేతృత్వంలో సైన్యంలో విలీనం చేసేందుకు ఇతను ఎప్పుడూ ఒప్పుకోవట్లేదు. అంటే వీళ్ళు ప్రైవేట్ సైన్యంగా ఉంటున్నారు అనమాట. తన నియంత్రణలో ఉన్న ప్రాంతాల్లో government of peace and unity అనేది ఏర్పాటు చేశారన్నమాట. పారామిలిటరీ ఆధీనంలో ఉన్న దేశ రాజధాని కార్ ఖర్దూమ్ను జనరల్ బుర్ఖా సైన్యంలో సైన్యాన్ని కోల్పోయారనమాట. అయినప్పటికీ తమ ప్రభుత్వం సుడాన్ ప్రజల నిజమైన ప్రతినిధి అంటున్న హమ్తోడి బుర్హాన్తో రాజీ ససేమిరా అంటున్నాడు అనమాట. రెండు సంవత్సరాలుగా ఇరువురు సైన్యాల మధ్య సుడాన్ కకలావికలమవుతుంది. అంటే దక్షిణ సుడాన్లోని కోల్పోయింది సుడాను. దక్షిణ సుడాన్లో అపారమైన నిక్షేపాలు ఉండేవి, కానీ పశ్చిమ సుడాన్లో కూడా బంగారు గనులు ఉన్నాయన్నమాట. పశ్చిమ సుడాన్లో ఉన్న బంగారు గనుల్ని ప్రైవేట్ సైన్యంతో రక్షిస్తున్నారన్నమాట. కానీ వీళ్ళకి వీళ్ళకి పడట్లేదు అంతర్యుద్ధంలో. వాళ్ళు మిలిటరీలో కలిసిపోవడం అంటే మీ మిలిటరీలో కలవం ససేమిరా అంటున్నారు వాళ్ళు. వీరిద్దరి మధ్యన సైన్యం గొడవలు జరుగుతుందన్నమాట. ఒకదానికేమో సౌదీ అరేబియా సపోర్ట్ చేస్తుంది, ఇంకో దానికి యూఏఈ సపోర్ట్ చేస్తుందన్నమాట. అంటే ఈ ఇద్దరికి చెరొకరు కమ్ము కాస్తున్న వల్ల అంతర్యుద్ధం మరింత పెరుగుతుందన్నమాట. ఈ అంతర్యుద్ధంలో విపత్కర పరిస్థితులు ప్రపంచంలో అత్యంత భయంకరమైన ఆకలి సంక్షోభాన్ని గా దారితీసిందనమాట. మూడు కోట్ల పైగా ఉన్న సుడానీలు మానవతాపూర్వక సహాయంపై ఆధారపడి ఉన్నారన్నమాట. లక్షలాది కుటుంబాలు సర్వం కోల్పోయాయి. అనేక లక్షల మంది ఇరుగు పొరుగు దేశాలకు శరణార్థులుగా వెళ్ళారు కూడాను. హమ్తోడి నేతృత్వంలోని పారామిలిటరీ దళాలు పాల్పడిన అకృత్యాలు, యుద్ధ నేరాలని పరిశీలకులు ఘంటాపథంగా చెప్పచ్చు.
ప్రపంచ ప్రజలు మానవతాపూరిత సహాయాన్ని సమకూర్చే యుఎస్ ఎయిడ్ కార్యక్రమాన్ని కూడాను యుఎన్ అమెరికన్ ప్రెసిడెంట్ తీసాడు మన ట్రంప్ గారు. నిలిపివేయడం సుడాన్ సుడాన్ సహాయక చర్యలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో సుడాన్ ప్రజలు అవస్థలు మాటల్లో చెప్పలేని విధంగా ఉన్నాయన్నమాట. అమెరికా నిర్దాక్షిణ్యంతో సుడాన్ ప్రజలు వారి కర్మకు వదిలేయడమే జరిగింది. అభివృద్ధికి తోడ్పడే కీలక సహజాలు ఉన్నప్పటికీ సుడాన్ రాజకీయంగా, ఆర్థికంగా చాలా ప్రజాస్వామ్య పద్ధతులు సరిగా లేకపోవడం, సమాజంలో ప్రజాస్వామిక నైతిక అవసరమైన సత్యాన్ని వెలుగెత్తి చూపుతుందన్నమాట. అంటే ఇక్కడ సమాజం ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టింది అనమాట. కడుపు తరుక్కుపోయే కన్నీళ్ళ విషాదగాథలు కళ్ళ ముందే మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అభాగ్యులు కనీస సానుభూతి, సహానుభూతి చూ చూపడానికి విశాల ప్రపంచం ఏం పట్టించుకోవట్లేదు. సుడాన్ సంక్షోభం ఇలా ఉందన్నమాట. అంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళ దెబ్బలాడుకుని సంక్షోభంలో ఉంటున్నారు అన్నమాట సుడాన్ ప్రజలు. దీన్ని అందరికీ తెలియజేయాలి. సుడాన్ అన్ని సహజ వనరులు అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళ వాళ్ళకి యూనిటీ లేకపోవడం వలన యూనిటీ లేకపోవడంతో వీళ్ళు ప్రజలు, రాజకీయ నాయకులు యొక్క ప్రోద్బలంతో అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి అన్నమాట. దీనికి ముగిన కానీ Saudi Arabia, United Arab Emirates వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఒక ఒక పార్టీకి ఒకరు సపోర్ట్ చేస్తారు, ఇంకో పార్టీకి ఇంకోటి సపోర్ట్ చేస్తారు. అందుకని సుడాన్ సంక్షోభం ఇంకా ముదురు ముదురు కనపడుతుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.